హైదరాబాద్ మెట్రోనా అండి?
కాదయ్యా, ముంబై మెట్రో.
అదేటి, నేను హైదరాబాద్ మెట్రోకే కదా ఫోన్ చేశాను, ముంబైకి ఎలా పోయింది?
మరి లేకపోతే ఏంటి, hyderabad metro ఫోన్ చేసి hyderabad metro నా అడిగితే పెట్టి బుద్ధి లేకుండానే ఏ నెంబర్ చేసావు నీకు తెలదా? ఎక్కడ చేసావు నీకు తెలదా?
Sorry sir.
సరేలే, విషయం చెప్పు, ఎందుకు ఫోన్ చేసావు?
నేను డైలీ కేబీఆర్ పార్క్ చుట్టూ వాకింగ్ చేస్తాను సార్.
చేయరా, దాన్ని నా పర్మిషన్ ఎందుకు?
అప్పుడప్పుడు ప్రయాణాలు కూడా చేస్తాను సార్.
చేయరా, నాకెందుకు చెప్తున్నావు ఫోన్ చేసి ఇప్పుడు?
అంటే సార్, మరి పాదచారులకి ప్రయాణికులకి సెక్యూరిటీ కల్పిస్తామన్నారు కదా మీరే, అందుకే అడుగుతున్నాను.
ఒరే, నువ్వు వాకింగ్ జర్నీ చేయడానికి మెట్రో రైల్వే సెక్యూరిటీ వాడు ఏంటి? పొద్దున్నే మందు కొట్టావా లేక రాత్రి తాగింది దిగలేదా?
అబ్బబ్బే, మందు అలవాటు లేదు సార్ నాకు. మీరే కదా అన్నారు.
ఓరి పుంకుడికాయ మొక్కవాడా, మేము ఇప్పుడు అన్నాం.
hyderabad metro ప్రధాన లక్ష్యం ప్రయాణికుల పాదచారుల భద్రత. మెట్రో స్టేషన్ కింద రోడ్డు పక్కన సైడ్ వాల్స్ మీద ఇదే కదా రాసి ఉంటుంది. మళ్ళీ ఎవరని అడుగుతారేటి?
ఒరే పిచ్చోడా, భద్రత అంటే జెడ్ సెక్యూరిటీ కల్పిస్తామని కాదు.
మరి?
పాదచారులు రోడ్డు దాటేటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలా జరగకుండా ఉండడం కోసం మెట్రో స్టేషన్ వాడుకోవచ్చు, మెట్రో స్టేషన్ బ్రిడ్జిని వాడుకోవచ్చు అని దాని అర్థం. యువతల మెట్లు ఎక్కి అటువైపు వెళ్ళి మళ్ళీ అవతల మెట్లు దిగి అలా రోడ్డు క్రాస్ చేయొచ్చు. అర్థమవుతుందా? అందుకోసం అలా రాసాం, hyderabad metro ప్రధాన లక్ష్యం పాదచారుల ప్రయాణికుల భద్రత అని. ప్రయాణికులకు కూడా అంతే భద్రత, అందుకే అలా రాసాం. అంతేగాని నీకేదో జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇస్తామని కాదు. మగ్గు మొక్కవాడ, ఫోన్ పెట్టు. పొద్దున్న ఎదవలు ఫోన్ చేస్తారు మనకి.
ఓహో, భద్రత అంటే ఇదా? మెట్రో స్టేషన్ ప్రయాణికుల భద్రతను అక్కడ పాదచారుల భద్రతనా? ఓకే ఓకే, సరే సార్, అర్థమైంది.